ఉద్యోగులు, మధ్యతరగతి ప్రజల ఎన్నో ఏళ్ల కలను కేంద్ర ప్రభుత్వం నెరవేర్చిందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. 12 లక్షల రూపాయల వరకు ఆదాయపు పన్ను మినహాయిస్తూ నిర్ణయం తీసుకోవడం చరిత్రాత్మకమన్నారు. ఉడాన్ పథకాన్ని మరో 10 ఏళ్లు పొడిగించారని, దీని ఫలితాలు ఏపీతో పాటు దేశంలోని అన్ని రాష్ట్రాలకు అందుతాయన్నారు. ఏపీ అభివృద్ధికి 7 నెలలుగా కేంద్రం నిధులను కేటాయిస్తోందని చెప్పారు. గత ఎన్నికల్లో ప్రజలు వైసీపీకి మెజార్టీ ఇచ్చినా కేంద్రం నుంచి ఎందుకు నిధులు తేలేకపోయారని రామ్మోహన్ నాయుడు ప్రశ్నించారు.
మా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో ఒక 120 కొత్త డెస్టినేషన్ని మరి ప్రకటిస్తూ ఉడాన్ స్కీమ్ ఏదైతే ఒక విప్లవాత్మకమైనటువంటి స్కీమ్ ఉందో ఈ సివిల్ ఏవియేషన్లో, దాన్ని మరొక 10 సంవత్సరాలు కూడా ఎక్స్టెండ్ చేశారు. సుమారు 10% పైన గ్రోత్ రేట్తో సివిల్ ఏవియేషన్ లాస్ట్ 10 ఇయర్స్లో చాలా చక్కగా అభివృద్ధి చెందింది. ఇంకో 10 సంవత్సరాలకి భవిష్యత్తు కూడా మంచి పునాది వేస్తూ ప్రధానమంత్రి గారు కూడా మేము పెట్టినటువంటి రిక్వెస్ట్ని అంగీకరిస్తూ ఉడాన్ స్కీమ్ని కూడా ఎక్స్టెండ్ చేశారు. దాని తాలూకా లబ్ధి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అలాగే దేశం కూడా అందరికీ కూడా లభిస్తుందని మేము ఆశిస్తున్నాం. అలాగే భవిష్యత్తులో కేంద్ర బడ్జెట్నే కాకుండా మిగిలినటువంటి సమస్యలు కూడా ఏవైతే విభజన చట్టం నుంచి కూడా కొన్ని సమస్యలు అలాగే వస్తూనే ఉన్నాయి, చాలా వరకు కూడా పరిష్కారం ఈరోజు అందించగలిగాం. మిగిలినటువంటి అంశాలు కూడా ఎప్పటికప్పుడు కేంద్ర మంత్రుల్ని కానీ, ఆర్థిక మంత్రి కానీ, ప్రధానమంత్రి గారిని కానీ వాళ్ళ దృష్టిలో పెట్టి వాళ్ళ తాలూకా సహకారం ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు ఉంది కాబట్టి బడ్జెట్తో పాటు మిగిలినటువంటి అంశాల్లో కూడా మనం అందరం కూడా ఖచ్చితంగా కేంద్ర సహకారం ఉంటుందని మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలే 6-7 అంశాలు గతంలో 5 సంవత్సరాలు వాళ్ళు కూడా ఇదే స్థాయిలో ఎంత మెజారిటీతోనే రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కేంద్రానికి పార్లమెంట్ సభ్యులు పంపించడంలో కానీ ప్రజలు ఎక్కడా లోటు చేయలేదు. గతంలో ఈసారి ఎన్డీఏ ప్రభుత్వానికి ఏ రకంగా మెజారిటీ ఇచ్చి గెలిపించారో ఒక స్థాయిలో గతంలో కూడా ఆ ప్రభుత్వానికి ఇచ్చారు. అప్పుడు ఎందుకు చేయలేకపోయారు? పోలవరంకి ఎందుకు నిధులు తీసుకొని రాలేకపోయారు? అమరావతిని ఎందుకు శ్మశానంలో తయారు చేశారు? రైల్వే జోన్కి 52 ఎకరాలు అడిగితే అది కూడా 5 సంవత్సరాల్లో చూపించుకోలేకపోయిన వాళ్ళు ఈరోజు అన్ని 7 నెలల్లోనే పూర్తి చేసిన తర్వాత ఈరోజు విమర్శిస్తుంటే విడ్డూరంగా ఉంది. అసలు ఆలోచిస్తున్నారా లేకపోతే ఊరికే రాజకీయ విమర్శలకే అలా ఉండిపోతే ప్రజలు ఆల్రెడీ ఒక తీర్పిచ్చారు, కనీసం ఈ 11 కూడా ఇంకా మిగలవేమో, ఇలాంటి పరిస్థితి కానీ కొనసాగితే ప్రజల ఉన్న 11 కూడా మిగల్చరేమో అన్నటువంటి అనుమానం కలుగుతుంది.